సిరికొండ మండలం పెద్దవాల్గోట్ గ్రామానికి చెందినటువంటి ప్రభుత్వ చెరువులు, కుంటలకు సంబంధించినటువంటి సుమారు 40-50 ఎకరాలకు పైగా ప్రభుత్వ భూముల్ని ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి పెద్ద రైతులు, గ్రామ పెత్తందారులు ఆక్రమణలు చేసి ఈ గ్రామ ప్రజల అవసరాల కోసం ఈరోజు భూములు లేకుండా కబ్జాలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అట్లాగే చెరువుల కింద ఉన్నటువంటి భూములకి ఈరోజు పారకం రోజు రోజుకి తగ్గిపోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. వీటిని నివారించాలా, ఈ కబ్జాలను వెలికి తీయాలా, వాటికి బౌండరీల్ని ఏర్పాటు చేయాలని ఇప్పటికే అనేక మార్లు గ్రామస్తులు ఎంఆర్ఓ గారికి దరఖాస్తులు పెట్టుకున్నారు. అట్లాగే సిపిఎం పార్టీగా కూడా ఎంఆర్ఓ గారికి సర్వే నంబర్లతో సహా ఎంత భూమి కబ్జాలు అయినాయి, వాటిని వెలికి తీసి బౌండరీలను ఏర్పాటు చేసి ప్రజల అవసరాలకు ఉపయోగించాలని వినతి పత్రాలు ఇచ్చాం. ఆందోళన చేయటం జరిగింది. కానీ అధికారుల్లో సరైనటువంటి స్పందన లేదు. దీని మూలంగా ప్రభుత్వ భూములు రోజు రోజుకి కనుమరుగు అవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. వీటిని అరికట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇప్పటికైనా ఈ తహసీల్దార్ గారు వెంటనే జోక్యం చేసుకొని పెద్ద వాల్గోట్ పరిధిలో ఉన్నటువంటి పోచమ్మ కుంట కానీ, నల్లకుంట కానీ, అట్లాగే చెరువుకు సంబంధించినటువంటి భూమి కానీ వెంటనే సర్వేలు చేసి హద్దుల్ని నిర్ణయం చేయాలా, వాటికి సరిహద్దుల్ని ఏర్పాటు చేయాలా, అట్లాగే ప్రజా అవసరాల కోసం ఈ భూముల్ని ఉపయోగించేటట్టు చర్యలు చేపట్టాలని కోరుతా ఉన్నాం. లేకపోతే దీనిపైన పెద్ద ఎత్తున ఆందోళన చేయాల్సి వస్తుంది. దానికి ఈ ప్రభుత్వ అధికారులే బాధ్యత వహించాల్సి వస్తుందని హెచ్చరిస్తా ఉన్నాం.